ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం పెద్దబోధనం గ్రామంలోని ఉన్నత పాఠశాల నందు ఆర్ఈపీఎల్ టోల్ ప్లాజా సిబ్బంది project head Madan Mohan, senior safety manager Khader Vali, Nageshwar Reddy, R O Qutubuddin Basha, toll plaza manager Pradeep Malik ఆదేశాల మేరకు విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా paramedical incharge Abdul Kalam, R P O Govardhan, assistant Raju, Mohan Babu, pilot Balaram, Chandu మరియు టోల్ ప్లాజా సిబ్బంది విద్యార్థిని విద్యార్థులకు రోడ్డు భద్రత, ట్రాఫిక్ నియమాలు, ప్రథమ చికిత్స వివరాలు, వడదెబ్బ గురించి ప్రథమ చికిత్స, సిపిఆర్ గురించి వివరించారు. తదనంతరం పాఠశాల ఉపాధ్యాయులు శ్రీనివాసులు మాట్లాడుతూ ఇలాంటి అవగాహన సదస్సు విద్యార్థిని విద్యార్థులకు చాలా అవసరమని టోల్ ప్లాజా సిబ్బందిని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు కాత్యాయని, ఇన్ఛార్జ్ హెచ్ఎం ప్రసన్న, ఉపాధ్యాయులు శ్రీనివాసులు, వెంకట్రామరెడ్డి, రవిప్రకాష్ రెడ్డి, సుబ్బారెడ్డి, నాగేశ్వరమ్మ మరియు పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
టీచర్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks. ఈరోజు మనం ఇక్కడ ఎందుకు మీరు అసెంబ్లీ అయ్యాం? Road safety and first aid దాని గురించి చెప్పుకోవడానికి మీట్ అయ్యాం. ఇప్పుడు ఈ కోన్ ఎందుకు పెట్టాం? మేము చుట్టూ మేము మీరు రాకూడదనా, మేము రాకూడదనా? రోడ్డు మీద ఈ కోన్లు పెట్టినారంటే అక్కడ ఏదో ప్రమాదం ఉన్న ఉండాలి, లేదంటే రోడ్డు రిపేర్లో ఉండాలి. దాన్ని బట్టి ఇది పెడతాం. ఈ ప్రతి కోన్కి ఇది ఒకటి ఉంది.
ఇస్తారులే, వినండి వినండి, ఇస్తారు.
ఇదేంటిది? రిఫ్లెక్టింగ్ స్టిక్కర్. నైట్ మనకు కనపడకుండా ఉన్నప్పుడు, లైట్ పడినప్పుడు మనకు రిఫ్లెక్ట్ అవుతుంది, ఇక్కడ ఏదో ఉంది సంథింగ్ అన్నట్టు ఈ స్టిక్కర్ ఉంటుంది. ఓకేనా? కాషన్ బెల్ట్ ఎందుకు పెట్టారు? కాషన్ బెల్ట్ డేంజర్ ఉంది, ఈ రిబ్బన్ క్రాస్ కావద్దని దాని అర్థం. అతను మీకు చూపించడానికి ఇదంతా అరేంజ్ చేస్తాం. ఓకే, అటు వచ్చేసి మీకు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే రోడ్డు మీద ఎలా వ్యవహరించాలి, ఏంటి పరిస్థితి అనేది మీకు ఇచ్చే పాంప్లెట్లో ఉంటుంది. ఇప్పుడు మన ఆర్పిఓ గోవర్ధన్ గారు చెప్తారు.
మనం ఎక్కడైనా కానీ రోడ్డు దాటుకునేటప్పుడు జీబ్రా క్రాసింగ్ దగ్గరే దాటుకోవాలి. ఎట్టి పరిస్థితిలో వచ్చే దాటవద్దు వేరే చోట.
జీబ్రా క్రాసింగ్ అంటే ఏమి?
వైట్ లైన్స్ ఉంటాయి కదా రోడ్డు మీద,
ఎక్కడన్నా చెప్పాలి మీకు ఐడియా.
వాటి మీదనే దాటుకోవాలి.
ఎక్కడ చూసినా చెప్పని ఈడ ఈడ
రెండోది ఇతనే.
ఆ ఊరి పేరు, మెట్ట పేరు చెప్పు.
రాంపల్లెపేట అంటే రాంపల్లెపేట మీద వైట్ లైన్స్ ఉంటాయి, అక్కడ జీబ్రా క్రాసింగ్. లేకుంటే ఆ పెద్ద బోధన దగ్గర లైట్స్ ఉన్నాయి అక్కడ. రెండోది, ఎవరైనా కానీ టూ వీలర్ తోలేటప్పుడు కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. రెండోది, ఓవర్టేక్ చేయకూడదు. తోటి బైక్ వాళ్ళు ఎప్పటికైనా కానీ ఫాస్ట్ ట్రాక్లో వెళ్ళకూడదు. అంటే డివైడర్ కానుకుంటే అవి ఫాస్ట్ వెళ్ళే వెహికల్స్ అన్నమాట.
సరే, ఇప్పుడు సార్ చెప్పారు కదా, ఇక్కడ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ నైన్త్ క్లాస్ ఎవరు చేస్తారు ఒకసారి? బండి ఎంతమందికి వచ్చింది మీలో? బండి వచ్చిన చేస్తారు. పాపం రా రే, ఏం చదువుకుంటారా పోలీసులు చూస్తే రే ఎయిటీన్ ఇయర్స్
లైసెన్స్.
కంపల్సరీగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి.
థర్డ్ క్లాస్ నుంచి
ఏమో బాగానే ఉన్నాడు, పక్కనుండే మనిషి చనిపోయినాడు. ముగ్గురు నంది మహానందిలో పెళ్ళింటే ఫంక్షన్ పార్టీ చేసుకొని బాగా తాగి వచ్చి డ్రైవర్ గుద్దేటాలకల్లా రెండు ముక్కలు అయింది కారు, పక్కన మనిషి చనిపోయినాడు. సో అవును సార్,
లెఫ్ట్లో బండి రైట్లో పడింది కదా అది. బండి అయితే లెఫ్టేనా?
లేదు ఇట్నే సార్, లెఫ్ట్ ఇట్నే మన చాల్మర్ రూట్లోనే వస్తున్నాయి.
లెఫ్టే.
అది తాగేటాలకల్లా కరెక్ట్ సెంటర్ పాయింట్లో పట్టాలకల్లా ఆ ముక్క అది కింద పడింది, ఒకటి ఇక్కడ పడింది, రెండు ముక్కలు అయింది.
కారు ముక్కలేదు, రెండు ముక్కలు.
ఆ విధంగా
మీరు ఇంకో విషయం గమనిస్తే మన బోధన మీడియం ఓపెనింగ్ ఉందా? హైవే మీద స్పీడ్ బ్రేకర్ ఉండదు. వెళ్తున్నారు, మీరు దాన్ని ఓవర్టేక్ చేసుకోకూడదు. ఇంకో విషయం బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి బండి స్పీడ్ వెళ్తుంది, కాదని చెప్పలేదు. ప్రతి బండి దాని సీసీకి తగ్గ స్పీడ్ వెళ్తుంది. మనం ఓవర్ స్పీడ్ పోతే బండి చేకోవడం కానీ జరుగుతుంది.
ఎల్లో సింబల్ పడినప్పుడు అది, గ్రీన్ పడినప్పుడు వెళ్ళిపోవాలి అది.
అది ఓకేనా?
అదేవిధంగా మనకు లిమిట్స్ బోర్డ్స్ ఉన్నాయి, స్పీడ్ లిమిట్స్ మన హైవే మీద థర్టీ ఎయిటీ ఉన్నాయి. ఏవి ఎక్కడైనా వర్క్ జరిగినప్పుడు కంపల్సరీగా బోర్డ్స్ పెడతారు, work board, man at work, speed limit, diversion board, వాటిని పాటించాలి. డైవర్షన్ బోర్డు పెట్టినప్పుడు అది డైవర్షన్ ఉంటాయి, లెఫ్ట్ పెట్టినారా రైట్ పెట్టినారా అని. అలాంటివి మనం పాటించి మనం లెఫ్ట్ కావాలంటే లెఫ్ట్ కావాలా, రైట్ అంటే రైట్ కావాలా.